AP TIDCO chairman Vemulapati Ajay Kumar పుట్టినరోజు వేడుకలను జనసేన పార్టీ కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. నెల్లూరు నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో పేదల మధ్య ఈ వేడుకలను జరుపుకున్నారు. అజయ్ కుమార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ పేదలకు వస్త్రాలు, ఆహార పొట్లాలను పంచిపెట్టారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మాట్లాడుతూ అజయ్ కుమార్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. జిల్లాలో జనసేన పార్టీకి ఆయన పెద్ద దిక్కుగా మారి విజయపథంలో నడిపిస్తున్నారని కొనియాడారు. ఆయన సూచించిన మార్గంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు.
మా అజయ్ అన్న దాదాపుగా చిరంజీవి యువత అజయ్ అన్నతో 40 సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు ఉదయం వినాయకుడి గుడిలో పూజతో ప్రారంభించి Atmakur bus stand, mini bypass Saibaba గుడి దగ్గర పేదలకి హరిరెడ్డి గారి ఆధ్వర్యంలో అల్పాహార, హరిరెడ్డి గారు, శేఖర్ గారు వీరి ఆధ్వర్యంలో అల్పాహార విందుని అందజేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో ఈరోజు మహిళలకి చీరల పంపిణీ అయితేమి, అన్నదాన కార్యక్రమాన్ని అయితేమి ఘనంగా నిర్వహిస్తున్నాం. అదే క్రమంలో ప్రత్యేక పూజలు జరిపించినటువంటి కాకు మురళీరెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో 101 టెంకాయలు కొట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు పెద్ద హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో నూనె మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకి పండ్లు, రొట్టెలు పంచడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఈరోజు అజయ్ కుమార్ గారు జనసేన పార్టీకి చేస్తున్నటువంటి సేవ ఎటువంటిదంటే, ఈరోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆయన చేస్తున్నటువంటి సేవలే జనసేన పార్టీకి సేవ చేస్తున్నటువంటి స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోనే ఈరోజు జిల్లాలో నలుమూలల ప్రతి ఒక్కరూ ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆయన, ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యారోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఆయన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుంటే ఖచ్చితంగా జిల్లా మొత్తం ఏకతాటి మీద జనసేన పార్టీ ఉంటుందని చెప్పి పత్రికా ముఖంగా, అదేవిధంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.